నమస్కారం, JP News కు స్వాగతం.
రానున్న వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని భక్తి పారవస్యంతో వినాయక భక్తులు ఏర్పాటు చేసే వినాయక విగ్రహ మండపాలకు, డీజే సౌండ్లకు పోలీస్ అనుమతి తప్పనిసరి అని తిరుపతి జిల్లా వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ తెలిపారు. గ్రామ పట్టణాలలో ఏర్పాటు చేసే వినాయక మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా గణేష్ మండపాలకు పోలీస్ అనుమతులు తప్పనిసరి అని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా సీఐ ఏవి రమణ విలేకరులతో మాట్లాడుతూ మండపాల నిర్వాహకులు గణేష్ మండపాలకు దరఖాస్తు చేసే విధానం ఆఫ్లైన్, ఆన్లైన్లో ఉంటాయన్నారు. ఇందులో దరఖాస్తుదారుడి వివరాలు, పూర్తి చిరునామా, అసోసియేషన్ నేమ్ వంటి సమాచారం నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. మండపం ఎక్కడ, గణేష్ విగ్రహం ఎత్తు, విగ్రహాన్ని ఎన్ని రోజులు ఉంచుతారనే వివరాలు అందులో పొందుపరచాల్సి ఉంటుందన్నారు. అలాగే మైక్ సెట్లు, డీజేలు ఏర్పాటు చేయాలంటే ప్రభుత్వ చలానా కట్టి అనుమతి పొందిన తర్వాతే డీజేలు, మైక్లు ఏర్పాటు చేయాలన్నారు. అలా కాకుండా చట్టాన్ని అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
వెంకటగిరి సిఐగా నేను ఇరవై రెండు రోజుల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకు వచ్చేటువంటి ఈ గణేష్ వినాయక చవితి ఒకటి, తర్వాత అట్ the same time మనకి వినాయక చవితి అయిపోయిన తర్వాత మనకి ఉన్నటువంటి వెంకటగిరి అమ్మవారు పోలేరమ్మవారి జాతర అనేది ఇక్కడ ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. దాదాపుగా ఐదు నుంచి పది లక్షల మంది దాకా భక్తజనం రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీని విషయంలో మేము కొన్ని కొన్ని నిబంధనలు అనేది కఠినంగా తీసుకోవటం జరుగుతుంది. దాన్ని ఎందుకంటే ఖచ్చితంగా పీస్ఫుల్గా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క జాతరలు కానీ ఊరేగింపులు కానీ జరగాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మేము కొన్ని నిబంధనలు అనేది విధించడం జరిగింది. ఇవి పీస్ఫుల్గా గణేష్ నిమజ్జనం దగ్గర కానీ, ఉత్సవాలు జరిగేటప్పుడు కానీ, ఏదన్నా కార్యక్రమాలు చేసుకునేటప్పుడు కానీ, అలాగే ఊరేగింపులు జరిగేటప్పుడు కానీ, ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా పోలీసు వారికి ఇంటిమేషన్ ఇవ్వాలి. గణేష్ నిమజ్జనాలు, గణేష్ వినాయక చవితి సందర్భంగా పండల్స్ ఎవరైతే పెడతారో ఆ పండల్స్ పెట్టేటువంటి వాళ్ళ దగ్గర మేము అందరి దగ్గర కూడా ఒక ఐదు మంది నుంచి పది మంది దాకా ఆర్గనైజర్స్ పేర్లు అనేది మేము కలెక్ట్ చేస్తాము. సో ఆ యొక్క గణేష్ విగ్రహం దగ్గర ఏ టు జెడ్ అంటే విగ్రహం పెట్టిన కాడి నుంచి చివర నిమజ్జనం అయ్యే వరకు జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే అక్కడ జరిగేటువంటి ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యక్రమాలకు కానివ్వండి, లేకపోతే ఏ రకమైనటువంటి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానివ్వండి, వాళ్ళే ఆ కమిటీ మెంబర్సే శ్రద్ధ తీసుకొని వాళ్ళు దాని మీద నిఘా పెట్టుకొని ఉండాలి. మా పోలీసు వారి నిఘా కూడా ఉంటుంది. కాకపోతే పోలీసు సిబ్బంది తక్కువగా ఉంటారు కాబట్టి మేము ఒక ఐదారు విగ్రహాలకి ఒక కానిస్టేబుల్ను, ఒక దగ్గర దగ్గర ఉన్నటువంటి విగ్రహాలకి ఒకళ్ళిద్దరు కానిస్టేబుల్స్ని అలా పెట్టడానికి మాత్రమే సాధ్యం అవుతుంది. సో దాన్ని బేస్ చేసుకుని ఏదన్నా పొరపాటు జరిగినా, అక్కడ గొడవలు జరిగినా, లేకపోతే అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడ్డా వాళ్ళ మీద ఆ కమిటీ మెంబర్స్ మీద కూడా మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ముందుగా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలా, అలాగే మైక్ పర్మిషన్ కూడా తీసుకోవాలా. దీనికి డిఎస్పీ గారు పర్మిషన్ ఇస్తారు. పోలీస్ స్టేషన్లో మేము ఇప్పుడు ఏం చేసామంటే మా ఎస్పీ గారు ఆన్లైను ఆన్లైన్లో ఈ యొక్క అప్లికేషన్ పెట్టడానికి కొత్తగా ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో ఆన్లైన్లో కూడా మాకు తెలియకపోతే వాళ్ళని ఆఫ్లైన్లో అంటే బై కంప్లై మా ఏదైతే ఆ అప్లికేషన్ ఉంటుందో గణేష్ విగ్రహం ప్రతిష్ట కొరకు ఆ విగ్రహంతో పాటు ఆ అప్లికేషన్తో పాటుగా వాళ్ళు వచ్చినప్పుడు మా దగ్గరికి దానికి ఒక చలానా అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఆ చలానా కట్టి మా దగ్గరికి వస్తే ఫిజికల్గా వచ్చినా మేము యాక్సెప్ట్ చేస్తాం. అలాగే ఆన్లైన్లో కూడా వాళ్ళు తెలియకపోతే ఆన్లైన్లో కూడా మేమే దగ్గరుండి చేపించడానికి ఆస్కారం ఉంటుంది. పబ్లిక్ అందరూ కూడా దానికి వాట్సాప్లో మీకు అందరికీ మిత్రులందరికీ కూడా షేర్ చేయడం జరిగింది. దానిలో మీరు ఆన్లైన్లో కూడా డైరెక్ట్గా ఆ యొక్క సమాచారాన్ని మీరు దాన్ని ఫిలప్ చేసి పెట్టినట్టయితే దాన్ని కూడా మేము పరిశీలించి అంటే ఫిజికల్గా వెరిఫికేషన్ చేసి మా పోలీసు వారు దానికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. వితౌట్ పర్మిషన్ ఎవరు కూడా గణేషుని అక్కడ ఇన్స్టాల్ చేయకూడదండి. అవన్నీ కూడా రికార్డ్ చేయబడతాయి. కాబట్టి దయచేసి ఎవరైనా సరే పబ్లిక్ అందరూ కానీ సహకరించి, నాయకులందరూ కూడా సహకరించి ఈ యొక్క గణేష్ నిమజ్జనానికి, గణేష్ పెట్టిన కానించి నిమజ్జనం అయ్యే వరకు కార్యక్రమాలకి ప్రశాంతమైన వాతావరణంలో మన వెంకటగిరి సర్కిల్ పరిధిలో మీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ ట్రాఫిక్ మీద చెప్పండి సార్.
నెక్స్ట్ సాక్షి
Okay sir.
అందరికి కూడా నమస్కారం అండి. ఇప్పుడు ఇక్కడ మన వెంకటగిరి టౌన్లో మెయిన్ టౌన్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది. మేము గమనించినటువంటి, నేను తీసుకొని ఛార్జ్ తీసుకొని దాదాపుగా ఇరవై రోజులు దాటిపోయింది. ఇప్పుడు ప్రజెంటు ట్రాఫిక్ మీద కొంత దృష్టి సారించడం జరిగింది. ఎందుకంటే మనకున్నటువంటి వెంకటగిరిలో నేరో రోడ్స్ ఉన్నాయి. ఆ రోడ్స్ని విశాలమైనటువంటి రోడ్లు అయితే లేవు. చుట్టూతా రోడ్డు సైడ్ కూడా షాప్స్ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి షాప్స్కి ఎదర దాదాపుగా పది అడుగుల వరకు రోడ్డు మీద వాళ్ళ సామగ్రి పెట్టడం, అలాగే రేకుల షెడ్ లాగా ముందుకు తీసుకొని రావటం, దానివల్ల రెండు వైపులా రోడ్డు అనేది ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంది. అలాగే దాని ముందు బైకులు కానీ, టూ వీలర్స్ కానీ, త్రీ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కూడా అక్కడ ఆ రోడ్డులో పార్క్ చేయటం వల్ల వెనక నుంచి ఎటువంటి దారి పొడవుతో పోయేటువంటి వాహనదారులకు కానీ పబ్లిక్ కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. దయచేసి వీళ్ళందరూ వాహనదారులందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ మీద మేము ఈ చలాన్లు అనేవి వచ్చి ఉన్నాయి. ఇప్పుడు మేమందరూ కూడా మా పోలీసు వారందరూ కూడా ప్రస్తుతానికి ముందుగా చెప్తా ఉన్నాం. ఒకటి రెండు సార్లు చెప్పిన తర్వాత వాళ్ళకి వినుకోకపోతే హోటల్స్ ముందు కానీ, లేకపోతే బ్రాందీ షాపుల ముందు కానివ్వండి, లేకపోతే బట్టల షాపుల ముందు కానివ్వండి, ఇలా దారి పొడుగుతా వాహనాలు అనేది నిలిపేసేసి వాళ్ళు షాపింగ్కి వెళ్తూ ఉన్నారు. అయితే దీని మీద కొంత జాగ్రత్త తీసుకొని ఆ షాప్కి కొంత రోడ్డుకి మార్జిన్లో ఒక ఫోర్ ఫీట్స్ వరకు మార్జిన్లో పెట్టుకుంటే ప్రాబ్లం లేదు. కానీ ఒక వెహికల్కి వెనక ఒక వెహికల్, ఒక వెహికల్ వెనక ఒక వెహికల్ అలా పెట్టుకుంటూ రోడ్డుకి సెంటర్ వరకు తీసుకొస్తున్నారు. అది గమనించాం మేము. చాలామందికి ఈ చలాన్ల రూపంలో అలాగా మేము రోడ్డు క్లియరెన్స్ చేస్తూ అవి డ్రైవ్ చేస్తూ దాన్ని రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. అలాగే షాపు వాళ్ళు కూడా వాళ్ళ షాపు ముందు ఎంక్రోచ్మెంట్ ముందు వరకు ఆ లోపల ఉన్నటువంటి సామాగ్రి ఏదైనా సరే, ఇప్పుడు కిరాణా షాప్ ఉంటే ఆ కిరాణా సరుకులు కూడా బయట పెడుతున్నారు. అలాగే ఫ్యాన్సీ ఉంటే ఆ ఫ్యాన్సీ టీవీలు, ఫ్యాన్లు, మంచాలు అవన్నీ కూడా రోడ్ల మీద తీసుకొచ్చి పెడతా ఉన్నారు. అట్లా రకరకాలైనటువంటి అన్నీ వాళ్ళ వస్తువులు, కూరగాయలు అయితే కూరగాయలు అన్నీ బయట పెడతా ఉన్నారు. సో దీనివల్ల రోడ్ అనేది బాగా కంజెస్టెడ్ అయిపోయి ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడతా ఉంది. అందరికీ, ప్రజలందరికీ కూడా, వ్యాపారస్తులందరికీ కూడా ప్రత్యేకంగా నేను తెలియజేసేది ఏంటంటే, మీ మీ పరిధిలో ఎక్కడి వరకు అయితే ఉందో అంతవరకే మీరు వాడుకొని ఇదంతా కూడా వెనక్కి రోడ్డు ఇరువైపులా వెనక్కి కనుక పెట్టుకుని ఉన్నట్టయితే వచ్చేటువంటి వాహనదారులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటాయి. అట్లా కాకుండా మీరు అదే పొజిషన్లో ఉన్నట్టయితే వాళ్ళందరి మీద కూడా మనం కోర్టు కోర్టు కోర్టుకి వాళ్ళని సబ్మిట్ చేసి వాళ్ళకి కోర్టు ద్వారా కూడా పనిష్మెంట్ కానీ అలాగే ఫైన్ కానీ వేయడానికి మేమందరం కూడా చర్య తీసుకోవడానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. కాబట్టి దయచేసి షాప్ ఓనర్స్ కానివ్వండి, అలాగే వాహనదారులు కానివ్వండి, దీని మీద కొద్దిగా మీరు అందరూ కూడా జాగ్రత్త వహించి వాటిని ట్రాఫిక్ క్లియరెన్స్కి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి పబ్లిక్కి అట్లాగే నాయకులకి అందరికి కూడా మేమందరం ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాతర సబ్జెక్ట్ ఇప్పుడు చెప్తారు మీటింగ్.
జాగ్రత్త చెప్పారు, జాగ్రత్త వద్దా ఇప్పుడు
జాతర అని చెప్పారు వినాయకుడు వినాయక చవితి జాతర.
జాతర చెప్తారు.
చెప్పారు.
జాతర మన సబ్జెక్ట్ ఇంకా టైం.
Sir, next time.